కరీంనగర్ జిల్లా హుజూరాబాద్ పట్టణంలో భారత తొలి విద్యాశాఖ మంత్రి మౌలానా అబుల్ కలాం ఆజాద్ జన్మదినాన్ని పురస్కరించుకొని ఎడ్యుకేషన్ మైనారిటీ వెల్ఫేర్ డేలో భాగంగా మైనారిటీ రిజిస్ట్రేషన్ స్కూల్లో స్కూల్ వార్డెన్ మొహమ్మద్ ఇంతియాజ్ను శాలువాతో ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో జిల్లా జెడ్పీ చైర్పర్సన్ కలుమల్ల విజయ, ఎస్సీ కార్పొరేషన్ చైర్మన్ బండసీను, హుజూరాబాద్ మున్సిపల్ చైర్మన్ గందె రాధిక మరియు కౌన్సిలర్ ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు.
ఓకే, నెక్స్ట్ జెడ్పీ చైర్మన్ కరీంనగర్ జిల్లా గారు శ్రీ శ్రీమతి కర్మల విజయ గణపతి మేడం గారికి సన్మాన కార్యక్రమం జరుగుతుంది.
చెప్పనక్కర్లేదు, మీరు అందరూ ప్రత్యక్షంగా చూస్తున్నారు. అన్ని ఎలా అంటే మీకు అందరికీ తెలుసు. కాబట్టి మరొకసారి తల్లిదండ్రులకు మనం ఏంటంటే, మీరు తప్పకుండా విద్యార్థుల్ని స్కూల్లో ఉంచే విధంగా చూడండి. ఎక్కువ కాలం సెలవులు తప్ప మిగతా రోజులు ఇక్కడే ఉండాలి. అలాంటప్పుడే విద్యార్థిని అన్నింటిలో ముందంజలో ఉంటాడు. తప్పకుండా ఆయన రంగంలో కృషి చేసి ముందుకెళ్తాడని కోరుకుంటూ మరి అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు చేస్తూ, ప్రత్యేకించి మర్చిపోయిన పత్రికా మిత్రులు మిత్రులు ఎవరంటే వారందరికీ మరొకసారి సారి పత్రికా మిత్రులందరికీ కూడా ధన్యవాదాలు.
Whoever are there, please come on to the dais to appreciate uh, our student M D Zamir. Jain Sai వాళ్ళ పేరెంట్ ఇక్కడ ఉంటే స్టేజ్ దగ్గరికి రావాలి. Jain Sai, eighth class. And also one of our another student from eighth class, M Jayant Sai, he is selected for state level essay writing competition and also he got the participate certificate in the Spark Fest program. He is one of the best students in the Spark Fest. Jayant Sai parents, మీరు స్టేజ్ మీద రావాలి. Next, for uh, getting academic excellence, you should be in the school. If you are in the school, you will learn something. If you are not in the school, you won't get anything. You know very well. Every topper, whoever the topper you can see in the uh, in front of the stage, they all are maintain good.